ఇవేంటో తెలుసా అండి? మా ప్రాంతంలో అయితే కాసరకాయలు అంటారు. వర్షాకాలం వస్తే ఎటువంటి ఎరువులు వేయకుండానే వచ్చే కాయలండి ఇవి కాసరకాయలు. షుగర్ ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచిదండి. వీటిని ఎలా వండాలో ఒకసారి చూసేద్దాం. మరుగుతున్న నీటిలోకి బాగా శుభ్రం చేసుకున్న కాసరకాయల్ని వేసి ఒక్క ఉడుకు వచ్చిన వెంటనే దింపేయాలండి. మరీ ఎక్కువ ఉడకనివ్వకండి, ఎందుకంటే సారం వెళ్ళిపోతుంది. దింపిన వెంటనే నీరు లేకోకుండా బాగా వడగట్టండి. గ్రీన్ కలర్లో చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి కదండి. తర్వాత ఒక బాండ్లి పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అందులోకి ఆవాలు, జీలకర్ర వేసి అవి చిట్లిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు. ఈ కరివేపాకు మా ఇంట్లో కాసిండేదేనండి. తరువాత సన్నగా తరిగిన ఎర్రగడ్డలను వేయాలి. ఇందులోకి కాస్త ఎర్రగడ్డలు ఎక్కువే పడతాయండి. ఎర్రగడ్డలులోకి కాస్త ఉప్పు వేసి బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇదైతే మా అత్తగారు చేసే పద్ధతి అండి. మా అమ్మ చేసే పద్ధతి ఇంకొకటి ఉంది, అది నెక్స్ట్ టైం ఎప్పుడైనా చెప్తాను. చూడండి, ఎర్రగడ్డల బ్రౌన్ కలర్లో మంచిగా ఫ్రై అయిపోవాల. ఈ టైంలో మనం ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న కాసరకాయల్ని వేసి కలియబెట్టాలండి. ఇలా కలియబెట్టినప్పుడు కాసరకాయల నుంచి కాస్తంత నీరు ఊరుతుందండి. ఆ నీరంతా ఊరి కాసరకాయ కలర్ కూడా చేంజ్ అవుతుందండి. అలా చేంజ్ అయ్యేంత వరకు కాస్త మూత పెట్టి మగ్గించుకోవాలా. చూడండి వాటర్ ఎలా ఊరినాయో, ఆ వాటర్ అంతా వెళ్ళిపోయి పూర్తిగా వెళ్ళిపోవాలండి. ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది. కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంది కదండి. చూడండి, ఇప్పుడు దీంట్లోకి పప్పుల పిండి, కొంత చక్కెర వేసి కలియబెట్టి మూత పెట్టేసి పక్కన పెట్టేయాలండి. ఇది పప్పుల పిండి వేసిన తర్వాత స్టవ్ మీద అయితే ఎక్కువసేపు ఉంచకూడదు, ఎందుకంటే అందులో మనం కొబ్బరి పొడి వేస్తాం కదా, అందుకు మాడిపోతుంది. అందుకని కలిపేసేసి మూత వేసి పక్కన పెట్టేసేయండి. మళ్ళీ వడ్డించే ముందర మళ్ళీ ఇంకొకసారి కలిపి వడ్డించేసేయండి. అంతే, సింపుల్గా ఈజీగా ఉండే కాసరకాయలు రెడీ. ఇందులో కారం అయితే అవసరం లేదండి, ఎందుకంటే పప్పుల పిండిలోనే కారము ఉప్పు పడతాయి కాబట్టి మనం సపరేట్గా కారం వేయాల్సిన అవసరం అయితే లేదు.
బయట ఫుడ్ తినడం కంటే ఇలా సింపుల్గా, ఈజీగా, హెల్తీగా, టేస్టీగా కూడా ఉండే ఇంట్లో చేసుకునే ఇలాంటి వంటలు చాలా బాగుంటాయండి. ఏమంటారు శ్రీవారు, ఎలా ఉందండి నా వంట? ఒకసారి ఇటుపక్కకి తిరిగి చెప్పండి. Thank you.
సూపర్గా ఉన్నాయి. నములుతుంటే కమ్మగా ఉన్నాయి కాసరకాయలు. సూపర్ సూపర్, చాలా సూపర్.
ఇప్పుడు కాసరకాయలు తింటుంటే పిల్లప్పుడు మా అమ్మ చేసిండే కాసరకాయలు తిన్నట్లుంది. అంత రుచిగా ఉన్నాయి, సేదు అస్సలు లేవు.